శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. V M K Astro Numerology channel వీక్షకులందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో ఈరోజు ఈ వీడియోలో మేషరాశి వారికి ఉగాది రాశి ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మేషరాశికి అధిపతి కుజగ్రహం. మేషరాశిలో అశ్వని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృతిక మొదటి పాదం, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క ఉగాది రాశి ఫలాలు వర్తిస్తాయండి. మేజర్గా ఏంటంటే ముఖ్యంగా ఈ సంవత్సర ఫలాలు అనేటివి గురు, శని, రాహు, కేతు ఈ గ్రహాలు ప్రముఖంగా ప్రాతినిధ్యం వహిస్తాయండి. ఎందుకనంటే ఒక సంవత్సరం పడి ఈ గ్రహాలు ఒక రాశిలో ఉంటాయి కనుక. ఫలితాలు చూడబోయే ముందు ఒకసారి గ్రహస్థితి పరిశీలిద్దాం. గురుగ్రహం ముప్పై ఏప్రిల్ వరకు కూడా మేషరాశిలో ఉంటారు. తదనంతరం ఒకటవ తారీఖు మే ఒకటవ తారీఖు నుండి ఒక సంవత్సరం పాటుగా వృషభ రాశిలో ఉంటారండి. గురుడికి చాలా ప్రాధాన్యత ఉంది. శుభగ్రహం, సహజ శుభగ్రహం. గురుడు ఒక రాశి నుండి ఇంకొక రాశికి మారినప్పుడు వారి ప్రవేశంతో ఒక్కో సంవత్సరంకి ఒక్కొక్క నదికి పుష్కరాలు వస్తూ ఉంటాయి. ఈ సంవత్సరం ఏంటంటే నర్మదా నదికి పుష్కరాలు రాబోతున్నాయి మే ఒకటవ తారీఖున, ఎప్పుడైతే గురుగ్రహం మేషం నుండి వృషభంలో అడుగు పెడతారు. మరి శనిచరుడు మేషరాశి వారికి లాభంలో ఏకాదశ భావం అంటాం, పదకొండవ స్థానంలో ఉన్నారు కుంభరాశిలో. రాహు ఈ సంవత్సరం అంతా కూడాను వ్యయ భావంలో వ్యయ స్థానంలో ఉంటారు ఈ యొక్క మీనరాశిలో ఉండి. కేతు వచ్చి ఆరవ స్థానంలో ఉంటారు. సో కాబట్టి అంటే గ్రహస్థితి ఈ విధంగా ఉంది. మరి మొదటిగా ఉగాది ఫలాలు అనగానే అందరూ కూడా ఎదురు చూసేది రాజపూజ్యం ఎంత ఉంది, అవమానం ఎంత ఉంది, ఆదాయం ఎంత ఉంది, వ్యయం ఎంత ఉంది చూస్తూ ఉంటాం. ఆదాయం మేషరాశి వారికి ఈ సంవత్సరం ఎనిమిదిగా ఉంటే వ్యయం వచ్చి పద్నాలుగుగా ఉంది. రాజపూజ్యం అంటే గౌరవం వచ్చి నాలుగుగా ఉంటే అవమానం వచ్చి మూడుగా ఉందండి. సో బాగుంది. మరి ఎలా ఉండబోతుందా ఈ సంవత్సరం అంటే ఏ రంగంలో ఉన్న వారికైనా సరే ఈ సంవత్సరం అంతా విజయాలు ఎక్కువగా కనపడుతూ ఉన్నాయండి. డెఫినెట్గా రాణిస్తారండి. కాకపోతే ఈ సంవత్సరం మొదట్లో కాస్త శత్రుమూలక బాధలు ఉంటాయి. ఏమీ లేదు, ఎప్పుడైతే కనుక గురుడు విషయంలో అడుగు పెడతారో అప్పటి నుంచి డెఫినెట్గా మీకు సమస్యలు పరిష్కారం అవుతాయి. శత్రువుల మీద విజయం మీరే మీదే పై చేయి అవుతుందని చెప్పవచ్చండి. సో ఇక్కడ శత్రుబాధ కావచ్చు, సమస్యలు వచ్చినప్పుడు ఏంటంటే ఈ సంవత్సరానికి అధిష్టాన దేవత కుజుడు అవుతారు. సో కాబట్టి ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవటం మంచి ఫలితాన్ని ఇస్తుంది. అదేవిధంగా ఆపదలు వచ్చినప్పుడు కూడా ఆపదమపహర్తారం దాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామహం ఈ మంత్రాన్ని కనీసంలో కనీసం అంటే మినిమంలో మినిమం ఒక లెవెన్ టైమ్స్ ప్రతిరోజు పఠించిన మంచి ఫలితం ఉంటుందండి. సో ఈ యొక్క కుజుడికి సంబంధించిన అంటే మాత అంటే అమ్మవారు వచ్చి వసుధాదేవి కావున అమ్మవారి మంత్రం కూడా పఠించడం వల్ల మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ సంవత్సరం మేషరాశి వారికి మంచి హోదా, ఒక స్థాయిలో ఉన్న వ్యక్తిలో పరిచయం కలుగుతుందండి. అదేవిధంగా మీకు ధనాదాయం బాగా ఉంటుంది. కాకపోతే రాహు వ్యయ స్థానంలో ఉండటం వల్ల ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉంటాయి. మరి స్థలం కొనుగోలు కానీ, ఇల్లు కానీ, ఫ్లాట్, ప్లాట్ ఏదైనా కూడా ఈ సంవత్సరం మీరు తీసుకునే అవకాశం చాలా బలంగా ఉంది. కాకపోతే ఆప్త బంధుమిత్రులు ఎవరైతే దగ్గరగా ఉంటారో మీకు ఆ బంధువుల యొక్క కాస్త వారి యొక్క మరణం అనేది కాస్త బాధనిచ్చే అవకాశం గోచార ఫలితాల రీత్యా కనపడుతూ ఉందండి. చూద్దాం, ఒక్కొక్కటిగా చూద్దాం. ఉద్యోగస్తులకు ఎలా ఉంటుంది, వ్యాపారులు, విద్యార్థులు, కళాకారులు, వ్యవసాయదారులు, ఇలా స్త్రీలకు ఇలా చూసుకుంటే అయితే మొదటిగా ఉద్యోగస్తులకు ఎలా ఉంటుంది అని అంటే, ఉద్యోగస్తులకి మేషరాశి వారికి ఈ సంవత్సరం బదిలీలు ఉంటాయి. మరికొంతమందికి ఎవరైతే ఎలిజిబిలిటీ ఉండి ఉంటుందో అలాంటి వారికి ప్రమోషన్తో కూడుకున్న బదిలీలు కూడా ఉంటాయండి. మేషరాశి వారు ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వారు ఈ సంవత్సరం కుటుంబంతో కలిసి ఉంటారు. పర్మనెంట్ కాకుండా ఎంతోమంది ఎదురు చూస్తూ ఉంటారండి జాబ్ సెక్యూరిటీ కోసం. అలాంటి వారికి కూడా పర్మనెంట్ అవుతుంది. చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ ప్రైవేట్ రంగంలో ఉన్న వారికి కూడా ఉన్నతి పొందడం, ఉద్యోగం లేని వారికి కూడా ఉద్యోగ కొలువు దొరుకుతుంది. ఎందుకంటే శని లాభంలో ఉన్నారు, మీకు గురుడు ధనస్థానంలో ఉన్నారు కాబట్టి డెఫినెట్గా మీకు ఉద్యోగం దొరుకుతుంది, ప్రమోషన్లు వస్తాయి. కార్పొరేట్ రంగంలో ఉన్నవారికి కూడా లాభాలు పొందుతారు. IT రంగం, ఈ యొక్క కార్పొరేట్ రంగంలో ఎవరైతే ఉన్నారో అలాంటి వారు చేంజ్ ఆఫ్ జాబ్, కంపెనీలు మారటం, ప్యాకేజెస్ ఎక్కువ తీసుకొని వేరే కంపెనీకి వెళ్ళటం ఇలాంటివి జరుగుతుందండి. మరికొంతమంది విదేశీయానం, బహుదూర ప్రయాణాలు కూడా చేస్తారండి. అదేవిధంగా మేషరాశి ఉద్యోగులు ఈ సంవత్సరం గృహ నిర్మాణాది కార్యక్రమాలు చేపడతారు. కొంతమంది రెడీమేడ్ హౌస్ కొనుక్కున్నా, కొంతమంది ఫ్లాట్ తీసుకోవచ్చు, కొంతమంది కన్స్ట్రక్షన్ కూడా మొదలుపెట్టే అవకాశం అయితే చాలా బలంగా ఉంది. మరి వ్యాపారస్తులకు ఎలా ఉంది మేషరాశి వారికి అంటే ఈ సంవత్సరం అనుకూలంగా ఉందండి, ఆశావహంగా ఉంటుంది, ఆదాయం బాగా ఉంటుంది. ఎవరైతే పార్ట్నర్షిప్ తోటి చేస్తూ ఉంటారో, భాగస్వామ్య వ్యాపారం చేస్తూ ఉంటారో వారి మధ్య మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది, వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్తారు. అదేవిధంగా గవర్నమెంట్ నిర్ణయాల వల్ల ఎవరైతే కనుక రైస్ మిల్స్ ఇలాంటివి ఉంటాయో చూసారా, గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాల వల్ల వీరికి లాభదాయకంగా ఉంటుంది. ప్యాడీ విషయంలో, ఇలాంటి వాటి విషయంలో. ముఖ్యంగా శని లాభంలో ఉన్నాడు. శని అంటే ఆయిల్ కదా, ఆయిల్ వ్యాపారం, సరుకులు నిల్వ ఉంచడం, సో ఇలాంటి నిల్వ ఉంచే వారికి ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా బాగుంటుంది. అదేవిధంగా ఈ సంవత్సరం రాజు కుజుడు అయ్యాడండి. నిర్మాణ రంగంలో ఉన్న వారికి కూడా అద్భుతంగా ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఫైనాన్స్ వ్యాపారం చేస్తూ ఉంటారు, చిట్ ఫండ్స్ నడిపే వారికి, ఇలాంటి వారికి బాగుంటుంది. ఎందుకంటే సహజ శుభగ్రహం ఈ రాశి వారికి భాగ్యాధిపతి గురుడు అంటే శుక్రుడింట వృషభంలో ఉన్నారండి. కాబట్టి ధన కుటుంబ స్థానంలో ఉన్నారు కాబట్టి వీరందరికీ కూడా బాగుంటుంది. అదేవిధంగా కిరాణా, చిన్న చిన్న కిరాణా హోటల్ నడిపిస్తూ ఉంటారు, హోటల్స్ నడిపిస్తూ ఉంటారు. మరి కొంతమంది రోడ్ సైడ్ కూడా చిన్న టిఫిన్ సెంటర్స్ లాంటి పెట్టుకుని వ్యాపారం చేస్తూ ఉంటారు. వీరందరికీ కూడా ఈ సంవత్సరం బాగుంటుంది. కన్స్ట్రక్షన్ ఫీల్డ్, నిర్మాణ రంగంలో ఉన్న వారికి కూడా ఈ సంవత్సరం బాగా ఉంటుందని చెప్పవచ్చండి. మరి విద్యార్థులకు ఎలా ఉంది అంటే స్టూడెంట్స్కి ఈ సంవత్సరం గురుబలం ఉంది, ఎలాంటి ఇబ్బంది లేదు. చక్కగా ప్లాన్ చేసుకొని ముందుకు వెళ్తారు. విద్య యందు వారి యొక్క టార్గెట్స్ యందు డెఫినెట్గా ఫోకస్ చేస్తారని చెప్పవచ్చండి. ఎందుకంటే focus is very important. So గురుబలం ఉంది, మంచిగా ఫోకస్ చేసుకోండి, గోల్స్ రాసుకోండి ఈ సంవత్సరంలో స్టార్టింగ్లోనే. సో వాటిని అచీవ్ అయ్యే ప్రాసెస్లో ఆ విధంగానే మీరు ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉంటే బలం ఉంది కాబట్టి ఉత్తీర్ణత పొందుతారని చెప్పవచ్చండి. అదేవిధంగా ఈ యొక్క ఎంట్రన్స్ టెస్ట్లలో బీఈడి కావచ్చు, లేకపోతే కానీ టెట్ కావచ్చు, ఎగ్జామ్స్ ఉంటాయి, ఇంజనీరింగ్ ఎగ్జామ్స్ ఉంటాయి, మెడిసిన్స్ ఇలాంటి వాటిలో ఉంటాయి. ఇలాంటి ఏదైనా సరే తత్సమానమైనటువంటి యొక్క పరీక్షల్లో మంచి ర్యాంకులతో మంచి కాలేజీలో అనుకున్న కాలేజీలో సీట్లు పొందే అవకాశం కూడా చాలా బలంగా ఉందండి. కొంతమందికి స్పోర్ట్స్ కోటాలో బీపీఈడి, ఎంపీడీలు అంటూ ఉంటారు. అలాంటి వారికి కూడా సీట్లు పొందే అవకాశం ఉంది. ఉద్యోగాలు, కొలువులు కూడా దొరికే అవకాశం ఉంది. మరి కొంతమందికి క్రీడాకారులకి మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటారు అని చెప్పవచ్చండి. సో ఉద్యోగాలు చూసాం, వ్యాపారాలు చూసాం, విద్యార్థులు చూసాం. కళాకారులకు ఎలా ఉంటుంది? కళాకారులకి ఈ సంవత్సరం మంచి అవకాశాలు వస్తాయండి. టెక్నీషియన్స్ కావచ్చు, గాయని గాయకులు కావచ్చు, డైరెక్టర్స్ కావచ్చు, ఈ సినిమా రంగానికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అందులో పనిచేస్తూ ఉంటారో అలాంటి వారికి చక్కని అవకాశాలు వస్తాయి. అదేవిధంగా ధనాదాయం పెరుగుతుంది. అదేవిధంగా జీవితంలో కాస్త సెటిల్ అయ్యేది ఏమైనా ఉందా అంటే డెఫినెట్గా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో కళాకారులు హ్యాపీగా కుటుంబంతో సెటిల్ అయ్యే అవకాశం చాలా బలంగా ఉందండి. అదేవిధంగా ఈ యొక్క కళారంగంలో ఉన్నవారు స్టేజ్ కావచ్చు, టీవీ రంగం కావచ్చు, సినిమా ఫీల్డ్ ఏదైనా సరే వీరు కూడాను ప్రైవేట్ సంస్థల ద్వారా కూడా కొన్ని అవార్డులు, రివార్డులు, రికగ్నిషన్ కూడా తీసుకునే అవకాశం చాలా బలంగా ఉంది. మరి ముఖ్యంగా దేశానికి వెన్నెముక రైతులు, వ్యవసాయానికి ఎలా ఉందనంటే ఈ సంవత్సరం రెండు పంటలు చేతికి వస్తాయి. కాకపోతే కాస్త అనుకున్న దానికంటే కాస్త దిగుబడి తగ్గవచ్చు. కానీ ఏంటంటే రెండు పంటలు చేతికి వస్తాయి. ఏదైనా ఉన్నటువంటి ఈ యొక్క కష్ట నష్టాలు ఏవైతే గతంలో ఉండి చాలామంది రైతులు రుణాలు తీసుకుని వచ్చి కూడా వ్యవసాయం చేస్తూ ఉంటారు, అలాంటి ఆ స్థితి నుంచి బయటపడతారు, కాస్త కంఫర్ట్ జోన్లోకి అయితే వస్తారు అని చెప్పవచ్చండి. మరి ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క రొయ్యలు, చేపలు ఈ ఫీల్డ్లో ఉన్న వారికి కొంత ఆశాజనకంగా కనబడట్లేదు. మిగతా ఎవరైతే ఉన్నారో పౌల్ట్రీ ఫామ్ ఉంది, ఆయిల్ బిజినెస్, ఇలాంటి రంగాలందరికీ కూడా బాగుంటుందని చెప్పవచ్చు. ముఖ్యంగా మిరప పంట ఇలాంటివి, స్పైసెస్ అంటారు చూసారా, మసాలాలు, ఇలాంటి వ్యాపారం చేసే వారికి కూడా, ఉత్పత్తులు చేసేవారికి కూడా బాగుంటుంది. మరి స్త్రీలకు ఎలా ఉంటుంది ఏ సంవత్సరం అంటే మేషరాశి వారికి మంచి అవకాశాలు ఉంటాయి, మంచి అద్భుతంగా ఉందని చెప్పవచ్చు అండి. చాలా పాజిటివిటీ ఉంది. మేషరాశి స్త్రీలు వారు చెప్పింది ఇంట్లో ఒక విలువ ఉంటుందండి. వారి మాటకు విలువ ఉంటుంది, వారు ఏది చెప్పినా వేదంలాగా ఉంటుంది, గౌరవిస్తారు. అదేవిధంగా ఉద్యోగం చేస్తున్న స్త్రీలకి ప్రమోషన్లు వస్తాయి, కోరుకున్న చోటికి బదిలీలు కూడా అవుతాయండి. భార్యాభర్తలు గతంలో ఎవరైనా దూరంగా ఉండి ఉంటే వృత్తిపరంగా కావచ్చు, ఏదైనా చిన్నపాటి సమస్యలు ఉన్నా సరే వాళ్ళు మళ్ళీ తిరిగి కలుసుకునే అవకాశం చాలా బలంగా ఉంది. గురుబలం కూడా ఉంది. మేషరాశి వారికి ఈ సంవత్సరంలో ఇన్వెస్ట్మెంట్లో లాభాలు సాధిస్తారు. లాభాధిపతి శని దృష్టి ఈ యొక్క పంచమ స్థానం మీద ఉండటం, అదేవిధంగా ధనస్థానంలో గురుడు ఉండటం, ఇంకా చెప్పాలంటే పెద్దల యొక్క ఎల్డర్ పీపుల్ యొక్క ఆస్తిపాస్తులు కానీ వారి మూలకంగా ధనం కూడా చేకూరుతుందండి. తొమ్మిదవ స్థానాధిపతి గురుగ్రహం ద్వితీయంలో ఉన్నారు. ఎవరికైతే వివాహం కాని వధువులు ఎవరైతే ఎదురు చూస్తున్నారో అలాంటి వారికి కూడా ఈ సంవత్సరంలో వివాహం తప్పకుండా జరిగి తీరుతుందండి. ఈ యొక్క రాహువు పన్నెండవ స్థానంలో ఉన్నారు కాబట్టి విదేశీయానం చేయాలనుకున్న వారికి తప్పనిసరిగా విదేశీయానం, దూర ప్రాంత ప్రయాణాలు కూడా చక్కగా చేస్తారు అని చెప్పవచ్చు. స్త్రీలకు ఏంటంటే పుట్టింటి వారి యొక్క సూతకాలు జరిగే అవకాశం ఉంది. ఏదైనా దగ్గర బంధుమిత్రులు కోల్పోవటం లాంటివి కొంచెం నెగిటివ్గా ఉంది. అదర్వైజ్ మొత్తం మీద చూస్తే అన్ని రకాలుగా కూడా ఈ యొక్క మేషరాశి వారికి అద్భుతమైన ఫలితాలు ఉన్నాయండి. మరి రెమెడీస్ ఏంటయ్యా అని అంటే ముఖ్యంగా ఏంటంటే గురుబలం ఉంది, శని బలం ఉంది, కేతు కూడా ఆరులో ఫేవరబుల్గానే ఉన్నాడండి. ఒక రాహు వ్యయస్థానంలో ఉన్నాడు గురుడింట, అదొకటే మైనస్గా ఉంది. కాబట్టి పన్నెండింట రాహు ఉన్నారు కాబట్టి రాహు కేతు యొక్క శాంతి చేసుకోవటం, అదేవిధంగా మీకు వీలైతే దుర్గా సప్తశతి చండీ పారాయణ చేసుకోవటం, అమ్మవారి యొక్క స్తోత్రాలు పఠనం చేయటం, మరియు శివుడికి అంటే రుద్రుడికి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం చేయటం వల్ల ఏదైనా కష్ట నష్టాలు ఉంటే కూడా తొలగిపోతాయి, అన్ని పనులు కూడా చక్కగా నెరవేర్చుకుంటారండి. సో మొత్తం మీద చూస్తే ఏంటంటే ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో మేషరాశి వారికి మంచి శుభ ఫలితాలే ఉన్నాయండి. కాబట్టి ఏంటంటే ఈ సంవత్సరం మొదట్లోనే మీరు ఉగాది రోజునే విద్యార్థులు అయితేనేమి, ఉద్యోగస్తులు అయితే, వ్యాపారస్తులు అయితే ఒక గోల్స్ పెట్టుకుంటే మంచిదండి. It's my suggestion person. So ఏం సాధించాలి ఈ సంవత్సరంలో, ఎంత టార్గెట్ అచీవ్ కావాలి, రిచ్గానే పెట్టుకోండి. ఎందుకంటే మనకు డ్రీమ్ డిజైర్ ఉన్నప్పుడు హౌ అనేది మొదలవుతుంది. అమ్మో నేను చేస్తానా చేయనైనా భయాందోళన ముందు. కాబట్టి అంటే మీరు అనుకున్న గతంలో సంపాదించడానికి డబల్ పెట్టుకొని దాన్ని తగినట్టుగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకుంటే కనుక దాన్ని మంత్లీ డివైడ్ చేసుకోండి. లాంగ్ టర్మ్ గోల్ అంటే సంవత్సరం రోజులు ఉంది, ట్వెల్వ్ మంత్స్ అల్టిమేట్ గోల్ అది. మిడ్ టర్మ్ గోల్ అంటే సిక్స్ మంత్స్లో ఎంతవరకు రీచ్ కావాలి. షార్ట్ టర్మ్ గోల్ అంటే త్రీ మంత్స్లో ఏం సాధించాలి. ఒకవేళ ఏదైనా ప్రాసెస్లో డిలే అయిందనుకోండి, మూడు నెలల్లో పెట్టుకున్న గోల్ని ఫోర్త్ మంత్కు షిఫ్ట్ చేయొచ్చు. అంతేగాని గోల్ తీసివేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గ్రహబలం ఉంది, గ్రహాల అనుకూలత ఉంది కాబట్టి డెఫినెట్గా అచీవ్ అవుతారు. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.